మార్వాడీ వ్యాపారాలు అంత విజయవంతంగా ఎలా నడుస్తాయి? దీని వెనుకున్న అసలు రహస్యమేంటి? చాలామంది అనుకున్నట్టు అది పెద్ద పెద్ద పెట్టుబడిలో లేదంటే ఏవో కాంప్లెక్స్ బిజినెస్ స్ట్రాటజీలో కాదు. అసలు మ్యాటరంతా వాళ్ల సింపుల్ కాని చాలా పవర్ఫుల్ డైలీ హ్యాబిట్స్లో ఉంది. రండి, ఈరోజు ఆ సీక్రెట్స్ని మనం డీకోడ్ చేద్దాం. మార్వాడీ బిజినెస్ సర్కిల్స్లో ఈ మాట చాలా ఫేమస్. జో సుబహ ఉఠ్ గయా ఉస్కా ఆధా వ్యాపార్ జీత్ గయా. ఇది ఊరికే చెప్పిన సామెత కాదు, వాళ్ల సక్సెస్కి ఫౌండేషన్ వేసే ఒక ఫిలాసఫీ. అంటే కేవలం పొద్దున్నే లేవడమని కాదు, దాని వెనక ఉన్న అసలైన పవర్ని మనం ఇప్పుడు అర్థం చేసుకుందాం. దీని అర్థం చాలా సింపుల్. బిజినెస్లో సక్సెస్ అనేది అదృష్టం మీద ఆధారపడి రాదు. అది ప్రతిరోజూ ఒక క్రమశిక్షణతో ముందుకు వెళ్లడం వల్లే వస్తుంది. వాళ్లు దీన్నే వ్యాపార ధర్మం అంటారు. అంటే విజయానికి ఇదే సరైన మార్గమని వాళ్ళ నమ్మకం. సరే, వాళ్ల మొదటి రహస్యమేంటో చూద్దాం. అసలు బిజినెస్ యుద్ధం మొదలయ్యేది మార్కెట్లో కాదు, షాపు తెరిచే కొన్ని గంటల ముందు ఆ ప్రశాంతమైన సమయంలోనే అసలైన గెలుపు నిర్ణయించబడుతుంది. మన హైదరాబాద్ బేగం బజార్ వ్యాపారిని తీసుకోండి, లేదంటే వైజాగ్లోని నగల వ్యాపారిని, లేదా రాజమండ్రిలోని ఓ కన్స్ట్రక్షన్ డీలర్ని. వీళ్ళందరికీ రోజూ తెల్లవారుజామునే మొదలవుతుంది. ఇంకా ఫోన్లు మోగక ముందే ఎలాంటి ఒత్తిడి లేని సమయంలో నిన్నటి లెక్కలు చూసుకుంటారు. ఈరోజు ఏం చెయ్యాలో ప్లాన్ చేసుకుంటారు. ఇది కేవలం వాళ్ల నమ్మకం మాత్రమే అనుకుంటే పొరపాటే. దీనికి సైంటిఫిక్ ప్రూఫ్ కూడా ఉంది. రెండు వేల ఇరవై మూడులో హార్వర్డ్ బిజినెస్ రివ్యూ వాళ్లు చేసిన ఒక స్టడీ ప్రకారం, ఇలా ఉదయాన్నే ఒక పద్ధతి ప్రకారం రోజును మొదలుపెట్టే బిజినెస్ ఓనర్స్ మిగతా వాళ్లతో పోలిస్తే ముప్పై రెండు పర్సెంట్ ఎక్కువ ప్రొడక్టివ్గా ఉంటారట. అంతేకాదు, వాళ్లు తీసుకునే నిర్ణయాలు నలభై రెండు పర్సెంట్ బెటర్గా ఉంటాయట. చూసారా, ఈ నంబర్స్ చిన్నవేమీ కాదు. మార్నింగ్ ప్లానింగ్ అయిపోయింది. ఇక వాళ్ళు పాటించే రెండో కీలకమైన అలవాటు ఏంటంటే క్యాష్ ఫ్లోని ప్రతిరోజూ పర్సనల్గా చెక్ చేసుకోవడం. ఇది వాళ్ళు అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేయని ఒక రిచువల్. దీన్నే బహీ ఖాతా అంటారు. అంటే బిజినెస్లోకి వచ్చే ప్రతి రూపాయి, బయటకు వెళ్లే ప్రతి రూపాయిని ఓనర్ స్వయంగా ట్రాక్ చేస్తారు. ఇది స్టాఫ్ మీద నమ్మకం లేక కాదు, వ్యాపారం యొక్క ఫైనాన్షియల్ హెల్త్కి పూర్తి బాధ్యత, ఓనర్షిప్ తీసుకోవడం కోసం. దీని పవరేంటో చెప్పడానికి గుంటూరులో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ చూద్దాం. కిషన్జీ అనే ఒక హోల్సేల్ వ్యాపారి వాళ్ల మామయ్య ఎప్పట్లాగే ఉదయాన్నే లెక్కలు చూస్తుంటే ముందు రోజు క్యాష్ సమ్మరీలో ఒక చిన్న తేడాను గమనించారు. ఆ తేడా ఎంత అనుకుంటున్నారు? జస్ట్ ఇరవై వేల రూపాయలు. ఒక కస్టమర్ పేమెంట్లో రెండు రోజులు ఆలస్యం చేశాడు. చాలా వ్యాపారాల్లో ఇది చిన్న అమౌంట్ అనిపించొచ్చు, కానీ ఇలాంటి చిన్న డీటెయిల్స్ని పట్టుకోవడమే పెద్ద తేడాని చూపిస్తుంది.
వెంటనే ఆ కస్టమర్కి ఒక జెంటిల్ రిమైండర్ కాల్ వెళ్ళింది. సమస్య అక్కడికక్కడే సాల్వ్ అయిపోయింది. ఒక్కసారి ఆలోచించండి, ఆ రోజు ఉదయం ఆ రివ్యూ జరగకపోయుంటే ఆ ఇరవై వేలు కాస్త ఇరవై రోజుల తర్వాత మొండి బకాయిగా మారే ప్రమాదం ఉంది కదా. సరే, వ్యక్తిగత క్రమశిక్షణ తర్వాత వాళ్ల మూడో అలవాటు దగ్గరికి వద్దాం. అదేంటంటే మొత్తం టీంని ఒకే లైన్లోకి తీసుకొచ్చే ఒక పవర్ఫుల్ మార్నింగ్ మీటింగ్. ఉదాహరణకి బాలాజీ అనే మెటల్ ట్రేడింగ్ వ్యాపారి ప్రతిరోజూ ఉదయం తన బ్రదర్స్తో, మేనేజర్తో కూర్చుంటారు. ఒకరు ఆర్డర్ల అప్డేట్స్ ఇస్తారు, ఇంకొకరు స్టాక్ ఎంతుందో చెప్తారు, మరొకరు లాజిస్టిక్స్ సంగతి వివరిస్తారు. కేవలం పదిహేను నిమిషాల్లో బిజినెస్ నాడి మొత్తం అందరికీ తెలిసిపోతోంది. పదిహేను నిమిషాలే కదా అని దీన్ని తేలిగ్గా తీసుకోకండి. దీని ఇంపాక్ట్ చాలా పెద్దది. మెకిన్సీ గ్లోబల్ ఇన్స్టిట్యూట్ స్టడీ ఏం చెప్తోందంటే, ఇలాంటి డైలీ మీటింగ్స్ పెట్టే టీమ్స్ ప్రాబ్లమ్స్ని ఇరవై ఐదు పర్సెంట్ ఫాస్ట్గా సాల్వ్ చేస్తాయట. అంతేకాదు, టీంలో అకౌంటబిలిటీ ముప్పై శాతం పెరుగుతుందట.
ఇప్పుడు నాలుగో పాయింట్కి వద్దాం. ఈ డిజిటల్ యుగంలో మన చేతిలో ఖతాబుక్, టాలీ లాంటి యాప్స్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఇప్పటికీ ఒక పాత పద్ధతిని ఎందుకు నమ్ముతారు? అదే చేతితో రాసుకోవడం. దీని వెనుక ఉన్న పవరేంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఖతాబుక్, టాలీ లాంటివి రికార్డ్స్ మెయింటైన్ చేయడానికి బెస్ట్. కానీ బహీ ఖాతాలో చేతితో రాయడం వేరు, కీబోర్డ్లో టైప్ చేయడం ఒక మెకానికల్ పని. కానీ చేతితో రాసినప్పుడు ఆ బాధ్యత మన బ్రెయిన్లో రిజిస్టర్ అవుతుంది. అంటే ఒకటి రికార్డ్స్ కోసం, మరొకటి ఓనర్షిప్ కోసం. అసలు చేతితో రాస్తే అంత తేడా ఎందుకొస్తుంది? ఇది కేవలం వాళ్ల నమ్మకమా, లేదంటే దీని వెనుక ఏదైనా సైన్స్ ఉందా? ఉంది, ఖచ్చితంగా ఉంది. రెండు వేల ఇరవై మూడులో యూనివర్సిటీ ఆఫ్ టోక్యో చేసిన ఒక రీసెర్చ్ ప్రకారం డిజిటల్ డివైసులలో టైప్ చేసేవాళ్లతో పోలిస్తే చేతితో నోట్స్ రాసుకునేవాళ్లకి విషయాలు ఇరవై ఐదు శాతం ఎక్కువగా గుర్తుంటాయట. అంతేకాదు, పనులను ఇరవై శాతం వేగంగా పూర్తి చేస్తారట. అంటే ఈ బహీఖాతా అనేదే కేవలం సంప్రదాయం కాదు, అదొక సైంటిఫిక్ హ్యాక్. సరే, ఇప్పటిదాకా మనం థియరీ గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలైన యాక్షన్లోకొద్దాం. ఈ నాలెడ్జ్ని మన బిజినెస్లో రేపట్నుంచే ఎలా ఇంప్లిమెంట్ చేయాలో చూద్దాం.
ఇదిగో మనం పాటించాల్సిన రోజువారీ ధర్మం. ఒకటి, మన సిబ్బంది కన్నా కనీసం ఒక గంట ముందుగా రోజును మొదలుపెట్టాలి. రెండు, నిన్నటి బిజినెస్ ఎలా జరిగిందో ప్రశాంతంగా సమీక్షించుకోవాలి. మూడు, టీంతో ఒక పదిహేను నిమిషాల సింక్ మీటింగ్ పెట్టాలి. నాలుగు, డిజిటల్ యాప్స్ వాడినా సరే కీ పాయింట్స్ని చేతితో రాసుకోవాలి. ఇక అన్నింటికన్నా ముఖ్యమైంది ఐదు, క్యాష్ ఫ్లోని నెలకోసారి కాదు, ప్రతిరోజూ ట్రాక్ చేయాలి.
ఒక్క విషయం గుర్తుంచుకోండి, మన వ్యాపారం చిన్నదైనా పెద్దదైనా సరే ఈ చిన్న చిన్న రోజువారీ అలవాట్లే దాన్ని నిలబెడతాయి, నిరంతరం ముందుకు నడిపిస్తాయి. ఎందుకంటే చివరిగా మన రోజువారీ క్రమశిక్షణే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది.